ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. కృష్ణా జిల్లా పురుషోత్తమ పట్టణంలోని సాయిబాబా మందిరంలో అద్భుతంగా ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానం సత్సంగం. ఆదిలాబాద్ జిల్లా గొట్కూరి గ్రామంలోని హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లోని పార్వతీ పిరమిడ్ మెడిటేషన్ హాల్లో మూడు రోజుల ఉచిత ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలోని కేజీబీవీ స్కూల్లో ఘనంగా ధ్యాన శిక్షణ తరగతులు. మహారాష్ట్ర కొల్హాపూర్ నగరంలో గల శక్తిపీఠం మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి సన్నిధిలో బ్రాండ్ అంబాసిడర్స్ పదో మీటింగ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం నేటి నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కొనసాగనుంది. ధ్యానరత్న ధ్యాన గాన తంబుర డాక్టర్ పిప్పల్ల ప్రసాద్ బృందంచే సంగీతనాద ధ్యానంతో కార్యక్రమం అద్భుతంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో PMC ట్రస్ట్ సభ్యులు అలాగే బ్రాండ్ అంబాసిడర్స్ పాల్గొని సామూహిక ధ్యాన సాధన చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో P M C trust chairman Datla Hanumantharaju, P M C managing director Anand Kumar, P M C executive director Seth Balakrishna పాల్గొననున్నారు. అనంతరం PMC ట్రస్ట్ బలోపేతంపై అలాగే PMC ఛానల్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించనున్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి చే ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి సేవాతత్వము, దయ, ఆత్మ, శీలం గురించి చక్కగా వివరించారు. మన కింద వాళ్ళపై మనం దయ చూపిస్తే దేవుడు మనపై దయ చూపిస్తాడని తెలియజేశారు. సర్వజీవుల సేవే భగవంతుని సేవ అని తెలియజేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వివేకానందుడు ఒక మాట అనేవాడు, పేదవాడి కన్నీళ్లు ధనవంతుడు తుడిస్తే ధనవంతుడి కన్నీళ్లు దైవం తుడుస్తాడు.
నీ కింద వాళ్ళ మీద దయ చూపించు, నీ పైవాడు నీ మీద దయ చూపిస్తాడు. అందుకే దయ అనేది ఆత్మ యొక్క సహజ గుణం అంటండి. దయ, ప్రేమ, సేవ, త్యాగం ఇవన్నీ ఆత్మ నుంచి వచ్చే గుణాలటండి. ఎందుకు ఈ గుణాలు మనం అలవర్చుకోవాలంటే సత్శీలము. మనం ఏ దానమైనా ఇవ్వచ్చు, శీలాన్ని మాత్రం ఎప్పుడూ కరెక్ట్గా పవిత్రంగా ఉంచుకోవాలట. మరి కృతయుగంలో ప్రహ్లాదుడు ఒక మాట చెప్తాడండి, శీలం పోతే సర్వము పోతుంది. ఆ సత్శీలం ఉండాలి మనకి. మరి అలా ఉన్నప్పుడే మనం గొప్పగా ఎదుగుతాం. పరమాత్మ చూసేది సత్శీలము.
రంగారెడ్డి జిల్లా కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లోని పార్వతీ పిరమిడ్ మెడిటేషన్ హాల్లో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే మూడు రోజుల ఉచిత ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. పలు ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించారు. అలాగే ధ్యాన సాధనకు సంబంధించిన పలు విషయాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో senior pyramid master Sai Lakshmi చే ధ్యానం సత్సంగం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత సాయి లక్ష్మి ఆధ్యాత్మికత అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు మున్వర్ బాషా కావలి పిరమిడ్ మాస్టర్స్ జ్ఞానదాత సాయి లక్ష్మికి కృతజ్ఞతాపూర్వకంగా పూల మొక్కని బహుకరించారు. ఈ కార్యక్రమంలో బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు నరేంద్ర, పిరమిడ్ మాస్టర్లు సీనయ్య, సురేంద్ర, బాబు, నిరంజన్, పావని, గీత, శిరీష్ పాల్గొన్నారు. ధ్యాన గ్రామీణంలో భాగంగా పదకొండు రోజులు పదకొండు గ్రామాల్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం కృష్ణా జిల్లాలో ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు.
ఈ కార్యక్రమంలో నాలుగవ రోజు కృష్ణా జిల్లా పురుషోత్తమపట్నంలోని సాయిబాబా మందిర్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగ రమాదేవి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించి ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత Khammam senior pyramid master Kasina Anand Prasad దేవాలయానికి మన శరీర నిర్మాణానికి ఉన్నటువంటి సంబంధం గురించి వివరించారు. మనం కూడా దైవంలాగా మారాలి అని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ శ్వాస ఉంటేనే మనకు ఆలోచన వస్తుంది. మన మనసు పనిచేయాలంటే శ్వాస ఉండాలి. శ్వాస ఆగిపోతే మనసు పనిచేయదు. ఓకే, ఈ మనసు పనిచేస్తేనే మీకు ఏదైనా ఒక ఆలోచన వస్తుంది. ఓకే, మీకు ఆలోచన వస్తేనే మీ మాట వస్తుంది. అర్థమైందా? నేను ఒక మాట మీకు చెప్తున్నాను అంటే మీకు అర్థమైంది అంటే అదే కదా జ్ఞానం, అవునా? ఈ మాట రావాలంటే ఆలోచన, ఆలోచనే కదా జ్ఞానం. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? శ్వాస నుంచి వచ్చింది. శ్వాస ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రాణశక్తి. ఇది కుడి శ్వాస సూర్యనాడి అంటారు, ఇది చంద్రనాడి. సూర్యనాడి అన్నా చంద్రనాడి అన్నా సూర్యుడే. ఓకే, ఈ సూర్యుడి నుంచి వచ్చినటువంటిది ప్రాణశక్తి. ఓకే, అంటే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచి వచ్చింది. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? నేను ఈ జ్ఞానాన్ని మొట్టమొదట ఎవరికి ఇచ్చాను అన్నాడు? ఎవరికి ఇచ్చాడు? సూర్యుడికి ఇచ్చాడు. సూర్యుడికి నేను మొట్టమొదట ఈ జ్ఞానాన్ని ఇచ్చాను అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడా? అంటే జ్ఞానం ఎక్కడుంది ఇప్పుడు? సూర్యుడు. ఆ సూర్యుడిని పట్టుకుంటే శ్వాస, ఈ శ్వాసలోనే జ్ఞానం ఉంది. అందుకే నీ శ్వాసే నీ గురువుని పట్టుకో. మళ్ళీ సూర్యుడిని పట్టుకోమంటే మళ్ళీ పొద్దున్నే సూర్యుడి ఫోటో తీసుకొని పూజ చేస్తాం. పూజ సేయ సేయ పూజారి తానాయే, పూజ వస్తు వెన్న భువిని తానే, ఎడ పూజ సేయ ఎల్ల దిక్కుల తానయ, విశ్వదాభిరామ వినురవేమ.
ఒడిశా చిత్రాపూర్లోని Odisha special armed police eighth B N క్యాంపస్లో senior pyramid master A C P Vijay ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందికి ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ ఏసీపీ విజయ్ పోలీస్ సిబ్బందికి ధ్యాన శిక్షణపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం చేయడం వల్ల మంచి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పోలీస్ సిబ్బంది పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడు వందల తొమ్మిదవ రోజు Battulapalli senior pyramid master Kondanna పాల్గొని మానవత్వం, కర్మఫలం గురించి చక్కగా వివరించి ఆత్మజ్ఞానం అందించారు. అలాగే ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపిస్తూ ధ్యానులచే ధ్యాన సాధన చేయించారు.
ఆ దివ్యచక్షు అంటే కళ్ళు మూసుకుంటానే మన దివ్య నేత్రాలు ఓపెన్ అవుతాయి మేడం. అంటే మామూలుగా అంటే ఆషామాషిగా నీ యొక్క నేత్రాలు తెరుచుకోవు. సాధనా పరంగా నువ్వు చేసే ధ్యానాన్ని బట్టి నీ యొక్క దివ్య నేత్రాలు ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అయిన నేత్రాలతో నువ్వు సమస్తము చూస్తావు మేడం. కాబట్టి అత్యంత శక్తిమైన చూపు ఎక్కడంటే దివ్య నేత్రాలు. అందులో ఇక్కడ ఉండేది ఇంకా థర్డ్ I. ఈ థర్డ్ I అంటే మూడవ కన్ను. ఆ పరమేశ్వర యొక్క మూడవ కన్ను ఇక్కడ ఉంది, అందరికీ ఉంది. ఇది బొట్టు స్థానం. మనం బొట్టు పెట్టుకుంటాం కదా అందరము. ఆ బొట్టు స్థానం ఎందుకు అక్కడ అక్కడ కూడా భగవంతుడు ఉన్నాడు. త్రివేణి సంఘం అక్కడే ఉంది. నువ్వు అక్కడ పోయి పుణ్యస్థానాలు చేసే అవసరమే లేదు. నువ్వు కన్ను మూసుకొని నీ యొక్క దివ్య నేత్రాన్ని, ఈ త్రివేణి సంగమాన్ని నువ్వు చూసుకుంటూ నువ్వు ఇంట్లోనే నువ్వు ధ్యానంలోనే స్నానం చేయవచ్చు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని నర్సాయిపల్లి గ్రామంలో ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఈ ఆరోగ్యం కోసం మనం రోజు కళ్ళు మూసుకోవాలి, చేతులు చేపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మన బాడీలో రోగాన్నంతా తీసేస్తుంది. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకున్నారు, చేతులు చేపెట్టుకున్నారు, ఈ రోగాన్నంతా మన కనపడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. విశ్వశక్తి ప్రూవ్ అవుతుంది. ఎలాంటి కష్టం లేకుండా మన రోగము ఎలాంటి బయటపడాలంటే ఇది ఒకటే మార్గము. ఒక్క ట్యాబ్లెట్ వాడకుండా రోజు ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తూ ఉండాలి. ఇది ఒక్కటే పని మీకు. చూడండి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యాన కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పదిహేనవ రోజు senior pyramid master Narpala Shiva పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. నిస్వార్థ సేవ గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నిస్వార్థంతో పనిచేసిన వ్యక్తి.
ఒక దేవుడై పూజలు అందుకుంటున్నాడు. స్వార్థంతో జీవించి డబ్బు భయంకరంగా సంపాదించిన ఆయన కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన అనమాట. సంపాదించిన వ్యక్తికి ఏమైంది? గౌరవం దక్కలే. చనిపోతే కనీసం చూసేకి పోలే, మాట్లాడించేకి పోలే, ఎవరు వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చేకి కూడా ఎవరు పోలే. స్వార్థంతో బతికిన వ్యక్తి కుటుంబానికి దిక్కు దేవాన్ని లేకుండా పోయింది. నిస్వార్థంతో సేవ చేసిన వ్యక్తి కుటుంబానికి వేలాది మంది ప్రజల అండ దొరికింది. అంతే జీవితం అంటే. మనం ఎంత సంపాదించినాము, ఇంట్లో ఎంత మూట కట్టుకున్నాము, ఎంత బంగారు కొన్నాము, ఇది కాదు జీవితం అంటే. ధనవంతులు అన్ని చోట్ల ఉంటారన్నమాట. ఏ ఊర్లో ధనవంతులు ఉంటారు, కానీ గుణవంతులు చాలా అరుదుగా ఉంటారు అన్నమాట. చాలా అరుదుగా ఉంటారు గుణవంతులు.
పిఎస్ఎస్ఎం ఆదిలాబాద్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా గొట్కూరి గ్రామంలోని హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో Adilabad senior pyramid master Sunitha Venkat పాల్గొని విద్యార్థులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి స్పిరిచువల్ రియాలిటీ ద్వారా ప్రత్యక్షంగా చూపిస్తూ విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అరవై మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆసనాన్ని సుఖాసనము అంటారు. ఈ ఆసనంలో మనం కూర్చోగానే, మనం దూరం దూరం కూర్చున్నప్పుడు ఈ ముద్రకి అంత శక్తి ఉంటుంది. అంటే మన చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. ఇలా ఏర్పడ్డప్పుడు మనం శ్వాస మీద ధ్యాస చూడండి, ఇది మీకు మొత్తం స్పష్టంగా వినాలి కాబట్టి కళ్ళు మూసుకోవాలి. కళ్ళు అస్సలు తెరవకూడదు మెడిటేషన్లో.
కర్ణాటక రాష్ట్రం గంగావతి పట్నంలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు చక్కగా జ్ఞానబోధ చేశారు. బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానంతో మనిషిలో కలుగు ప్రయోజనాలను వివరించారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలోని కేజీబీవీ స్కూల్లో ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డి పాల్గొని విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన విశిష్టత, ధ్యాన సాధనతో విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత విద్యార్థులకు మెడిటేషన్ బుక్స్, పిరమిడ్ క్యాప్స్లను అందించారు.
నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమంలో పద్నాలుగవ రోజు గుంటూరు జిల్లా మల్లారం గ్రామంలోని ఓం సాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శారదా విచ్చేసి ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. తిరుపతి జిల్లా నారాయణవనం మండలం భీముని చెరువులోని వందే జగద్గురు ధ్యాన ఆశ్రమంలో డెబ్బై రెండు గంటల అఖండ మౌన ధ్యాన సప్తాహ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ డెబ్బై రెండు గంటల అఖండ మౌన ధ్యానంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేస్తున్నారు. Spiritual tablets Tamil Nadu incharge Lakshmi Prasuna ఆధ్వర్యంలో పిరమిడ్ మాస్టర్లు పేరం సీతమ్మ, విశ్వనాథరెడ్డి, హారిక గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. తమిళనాడు రాష్ట్రం రామైకెన్పెట్టై గ్రామంలో గల పంచవటి క్లినిక్లో senior pyramid master doctor Vijay Kumar ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. వారికి senior pyramid master doctor Vijay Kumar ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నిజామాబాద్ జిల్లా జల్పూర్ గ్రామంలోని విద్యాభారతి నిలయం స్కూల్లో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు సారథ్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు విద్యార్థులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుందని, మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పావల్, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు. పీఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.